ఒక ఊరిలో ఒక వ్యాపారి దగ్గర ఒక గాడిద ఉండేది. ఆ వ్యాపారి ఆ గాడిద మీద సరుకులు వేసుకొని ఊరూరా తిరిగి అమ్ముకునేవాడు. ఒకసారి సంత కోసం పక్క ఊరికి వెళ్ళవలసి వచ్చింది. ఆ గాడిద మీద సరుకులు వేసుకొని వెళుతూ ఉండగా పక్క ఊరికి వెళ్ళడానికి ఒక చెక్క వంతెన ద్వారా చిన్న కాలువను దాటవలసి వచ్చింది. ఆ వంతెన చాలా పాతదవడం వల్ల దాని మీదికి గాడిద రాగానే ఆ వంతెన కూలిపోతుంది. నీరు మరీ లోతు లేకపోవడం వల్ల ఆ గాడిద నీటిలో పడుతుంది. ఆ వ్యాపారి నెత్తి నోరు బాదుకుంటూ అరవసాగాడు. గాడిద ఎలాగోలాగా లేచి నడవసాగింది. ఆ గాడిదకు ఉన్నట్టుండి తన మీదున్న బరువంతా పోయి గాలిలో తేలుతున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఆ గాడిద మీద వ్యాపారి చక్కెర మూట వేశాడు. అది నీటిలో మునగడం వలన చక్కెరంతా కరిగిపోయింది. అలాగే ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ అదే వంతెన మీద దాటవలసి వచ్చింది. అప్పుడు గాడిద ఇంతకు ముందులాగే ఉంటుంది అనుకుని కావాలని నీళ్ళల్లోకి పడుతుంది. అప్పుడు ఆ వ్యాపారి దానిని లేపి మళ్ళీ నడవసాగారు. కానీ గాడిదకు ఉన్నట్టుండి తన మీద ఉన్న బరువు కాస్త రెట్టింపు అవుతుంది. ఆ వ్యాపారి తిడుతూ కొడుతూ ఉంటే అది నడవలేక చాలా బలవంతంగా నడుస్తుంది. ఎందుకంటే ఈసారి వ్యాపారి దూది అమ్మడం కోసమని పక్క ఊరికి వెళ్ళాడు. అది నీటిలో తడవడం వల్ల దాని బరువు రెండింతలయ్యింది. ఈ విషయం గాడిదకు తెలియక నీళ్ళలో దిగింది. దీని వలన నీతి ఏమిటంటే ఎప్పుడూ పరిస్థితులు ఒకే విధంగా అనుకూలంగా ఉండవు. మనకు ప్రతికూల పరిస్థితులు కూడా ఉంటాయి.
నా వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి.